2013లో జీరాం ఘాటీలో జరిగిన భయంకర దాడి ఘటన నుంచి 2025లో చారిత్రకంగా ముగిసిన కర్రెగుట్ట ఆపరేషన్ వరకు ఇది బస్తర్ భూభాగం అనుభవించిన బాధ. అయినా ఆ బాధను భరించే పట్టుదల, ఆ పట్టుదలతో వచ్చిన మార్పు ఈ పయనం. బస్తర్ సిరీస్లో మూడవ భాగంగా the federal రిపోర్టర్లు ఛత్తీస్గఢ్ నక్సల్స్ ప్రభావిత ప్రాంత భాగంలో 260 కిలోమీటర్లు ప్రయాణించి జగదల్పూర్ నుంచి సుక్మా బీజాపూర్ మీదుగా నాంబీ గ్రామం వరకు వెళ్లారు. ప్రత్యేక దృశ్యాలు, గతకాలపు గాయాలు, ఇప్పుడు అక్కడ వస్తున్న మార్పు సంకేతాలు ఈ వీడియోలో చూడండి. బస్తర్ ప్రత్యేక సిరీస్లో భాగంగా మొదటి మరియు రెండవ భాగాల్లో the federal ఈ ప్రాంతంలోని జీవితం ఎలా క్రమక్రమంగా మారిపోతుందో చూపించింది. ఆ మార్పును కొనసాగిస్తూ ఈ వీడియో the federal రిపోర్టర్లు జగదల్పూర్ నుంచి బీజాపూర్ వరకు సుక్మా మీదుగా 260 కిలోమీటర్లు చేసిన ప్రయాణం గురించి చెప్తుంది. The federal బృందం బీజాపూర్కి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్రెగుట్ట కొండలకు సమీపంలో ఉన్న నంబి గ్రామానికి కూడా వెళ్ళింది. చరిత్రలోనే అతిపెద్ద మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్గా ఏప్రిల్ 21 నుండి మే 11 వరకు జరిగిన ఘటనకు ఈ కర్రెగుట్ట కొండలే కేంద్ర బిందువు. ఈ ఆపరేషన్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ వీడియో 2013 నుండి 2025 మధ్యకాలంలో మావోయిస్టు వ్యతిరేక కార్యక్రమాలు ఎలా జరిగాయో, అలాగే భద్రతా దళాల సామర్థ్యం ఎంతలా మెరుగుపడిందో తెలియజేస్తుంది. మే 25, 2013 దర్భా ప్రాంత ప్రజల మనస్సుల్లో ముద్రించుకుపోయిన రోజది. ఆ రోజు మావోయిస్టుల అమానుష దాడిలో 27 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ప్రముఖ కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు. జీరాం ఘాటీలో జరిగిన ఈ ఘటన మావోయిస్టు చరిత్రలో అతిపెద్ద హింసాత్మక సంఘటనగా నమోదైంది.
We are right now at this memorial called Jhiram Ghati Memorial, which has been erected in memory of about 27 people who were killed in the 2030 Naxal ambush, and prominent among those killed were 22 odd top.
Ziram Ghati స్మారక పరిచయం మరియు 2013 నక్సల్స్ దాడిలో మరణించిన 27 మందిని గురించి తెలియజేసే భాగం. స్మారక భవనంలో ఆ దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమరుల ఫోటోలు ఉన్నాయి. ఆ సమయంలో జగదల్పూర్ నుండి Sukma వరకు 100 కిలోమీటర్ల పైగా ఉన్న జాతీయ రహదారి 30ను ఎవరూ అడుగుపెట్టలేని ప్రాంతంగా మావోయిస్టులు మార్చారు. పోలీసులు సహా ప్రభుత్వ అధికారులు కూడా అక్కడికి వెళ్లేందుకు భయపడేవారు. ఆ భయం అంతటా ఉంది. కానీ అది మారాల్సిన అవసరం కూడా అంతే ఉంది.
Salva Judum was on its fag end, and then the Operation Green Hunt had been launched in 2009, late 2009, October and November.
Bastar నేపథ్యం, Salva Judum క్షీణించడం, operation green hunt ప్రారంభం కావడం, paramilitary బలగాలు బస్తర్కి ప్రవేశించడం గురించి federal reporting.
And the presence of the paramilitary troops to kind of
Jagdalpur Konta రహదారి వ్యూహాత్మక ప్రాధాన్యత గురించి కూడా ఇందులో వివరించబడింది. గతంలో సుక్మా ప్రాంతం మావోయిస్టుల ప్రభావిత రెడ్ కారిడార్లో భాగంగా ఉండేది. ఆ దాడితో కాంగ్రెస్ నేతలపై తీవ్ర ప్రభావం పడింది. మహేంద్ర కర్మ, నందకుమార్ పటేల్ లాంటి ప్రముఖులు మృతి చెందారు. జేడీ తన స్వీయ అనుభవాన్ని వివరిస్తూ నాగ్పూర్లో ఉన్నప్పుడు వార్త విని ఘటనా స్థలానికి వెళ్లి Patel కుమారుడి శరీరాన్ని గుర్తించడం గురించి వివరించారు.
Nagpur, and I got the first intimation at around 6:37 p.m. and then I immediately left and I rushed here and I drove non-stop from Nagpur and I reached this spot at around 4:30 a.m. When Nand Kumar Patel's son's body was just kind of recovered from, I mean, he was taken in and neutralized or killed inside the forest, and his body was recovered.
Mahendra Karma గారు అప్పట్లో రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఆయన సల్వాజుడుంని ప్రవేశపెట్టిన నాయకుడు కావడం వల్ల మావోయిస్టుల ప్రధాన లక్ష్యంగా మారారు.
So their principal attack was main target was Mahendra Karma, but targeting an entire convoy, there were several vehicles, 70, 80 vehicles have existed in that convoy.
ఆ దాడికి సంబంధించిన వివరాలు, convoy పరిమాణం, రూపురేఖలు, మొదటి పేలుడు జరిగిన సమయం మొదలైనవి ఈ సమయంలో ఉన్నాయి. Salva Judum Maoist ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు ఏర్పడిన సంస్థ.
And the ambush was laid for, I mean, if you see this valley, this is a stretch of about 10 kilometers, but the ambush was like, it was quite a long ambush, probably a kilometer long, and they had blocked both the sides.
ఇందులో స్థానిక గిరిజన యువత కూడా పాల్గొన్నారు. అప్పటి కేంద్ర మంత్రి P Chidambaram బస్తర్లో పెద్ద స్థాయిలో ఎదురుదాడి చేయాలని ప్రతిపాదించారు. Operation green hunt అందుకనే ప్రారంభించబడింది. ఇది మరి ఒక కీలక మలుపా లేక గొప్ప తప్పిదమా?
There was a press release issued by the CPI Maoist after the Ziram But as far as I recollect, there was no clear explanation of why the Congress Sukma went away.
CPI పత్రికా ప్రకటన, UPA అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన ఆపరేషన్ గ్రీన్ హంట్పై విమర్శలు. అంతేకాకుండా భద్రతా వైఫల్యం గురించి కూడా విమర్శ ఉంది. 2013లో జరిగిన దాడి ప్రజాభిప్రాయాన్ని మార్చిన కీలక ఘట్టంగా మారి ఉండొచ్చు.
One of the reasons at that point of time that they gave was that they were against the Operation Green Hunt because it was unleashed.
అందువల్లే అనుకుంటా మావోయిస్టులకు మద్దతు ఇచ్చేవారు కూడా వారికి దూరంగా ఉన్నారు. చాలామంది మావోయిస్టు బృందాలను విడిచిపెట్టి కొత్త జీవితాలను ప్రారంభించారు. కొంతమంది లొంగిపోయారు, ఇంకొందరు భయంతో జీవిస్తున్నారు. భద్రతా బలగాల నిరంతర కృషితో, సంవత్సరాల కష్టంతో మావోయిస్టుల బలాన్ని తగ్గించగలిగారు. 2025 మేలో కర్రెగుట్ట హిల్స్లో జరిగిన ఆపరేషన్ ఈ మార్పుని ప్రతిబింబించింది. 21 రోజుల పాటు జరిగిన ఈ ఆపరేషన్లో 31 మంది మావోయిస్టులు, 16 మంది మహిళలతో సహా మృతి చెందారు. భద్రతా బలగాలు ఇప్పటి వరకు మావోయిస్టులు మలినపరిచిన జగదల్పూర్ సుక్మా మార్గాన్ని శుద్ధపరచడమే కాకుండా బీజాపూర్ దాటి అబుజ్మాద్ లోతుల్లోకి కూడా ప్రవేశించగలిగారు. ఇది మావోయిస్టుల స్థావరంగా ఎప్పటినుంచో భావించబడుతుంది. మావోయిస్టుల ఆయుధ పోరాటం అంతమైందన్న సంకేతం ఇది. రాజకీయంగా లేదా సిద్ధాంతపరంగా వాళ్ళ ఉనికి కొనసాగవచ్చునన్న భావన కూడా ఉంది. చివరగా జీరాం ఘాటీ ఘటన నేటికీ న్యాయాన్ని పొందిన భావంతో ముగిసింది.